తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మీర్పేట హత్య కేసులో నిందితుడు గురుమూర్తి క్షణికావేశంలో భార్యను హత్య చేయలేదని, ముందస్తు ప్రణాళిక ప్రకారమే చంపేశాడని రాచకొండ CP Sudheer Babu తెలిపారు. భార్యను అతి కిరాతకంగా చంపేశాడని సిపి సైతం ఉద్వేగానికి గురయ్యారు. విధుల్లో భాగంగా నిందితుడికి తగిన శిక్ష పడేలా అతి కష్టం మీద ఆధారాలు సేకరించామని సుధీర్ బాబు వెల్లడించారు. ఇంట్లో మొత్తం ఆనవాళ్లు లేకుండా చేసి తర్వాత పిల్లల్ని తీసుకొచ్చాడని, భౌతిక ఆధారాలు లేకుంటే కేసు నుంచి తప్పించుకోవచ్చని నిందితుడు భావించాడని CP Sudheer Babu పేర్కొన్నారు.
వైఫ్ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలుంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చి భార్య పైన ఆ రోజు మార్నింగ్ ఆవిడని కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్లి గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు, గట్టిగా కొట్టాడు గోడకి. She sustained injuries and then she fell down. అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది. అతనికి ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా, ఏమాత్రం అతను చేసిన క్రూరమైనటువంటి చర్య పైన ఎటువంటి remorseless, doesn't have any guilt for doing this offence. And this rarest of rare ways a person behaves this way. మహత్యం లాంటి కనబడుతుందా ఏమన్నా, ఈ నేరం ఇలా జరగలేదని అనిపిస్తుందా, ఇంత క్రూరంగా మనిషి బిహేవ్ చేస్తాడా, ఇట్లా ఉంటారా, ఇంత రేరెస్ట్ ఆఫ్ రేర్ వేస్లో ఒక వ్యక్తిని చంపుతారా అనేది we were really lot of things in our mind. But ప్రొఫెషనల్గా మేము చేయాలి కాబట్టి, ఎవిడెన్స్ కలెక్షన్స్ చేయాలి కాబట్టి ఇవన్నీ చేస్తూ దానికి తగ్గట్టుగా మాకు అడ్మిసిబుల్ ఎవిడెన్స్ ఏమి ఉండాలనేది మేము ఫోకస్గా ఉండి ఈ కేసు మా టీం మొత్తం చాలా కష్టపడి డిటెక్ట్ చేసింది. దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ మేము కలెక్ట్ చేస్తాం. అవి కోర్టు వారికి మేము సబ్మిట్ చేస్తాం.